కోటగిరి ఉమ్మడి మండలాల నుండి mrps కార్యకర్తలు మరియు నాయకులు రేపు కోటగిరి మండలంలో జరగబోయే mrps ఆఫీస్ కార్యాలయానికి అన్ని గ్రామాల ప్రజలు మొత్తం రావాలి అని పిలుపునిచ్చారు. ఈరోజు మాదిగ రిజర్వేషన్ కోటగిరి మండల అధ్యక్షులు గోపు సాయిలు అధ్యక్షుల ఆధ్వర్యంలో కోటగిరి నుండి ఎత్తోండ మీదుగా సోంపూర్, టాక్లీ, దోమలేడిగి నుండి మొదలుపెట్టి సుంకుని, కారేగాం, హంగర్లా, పోతంగల్ ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. రేపు ప్రోగ్రాంను విజయవంతం చేయడానికి నిజామాబాద్ జిల్లా నుండి మచ్చ దేవేందర్ కళా బృందం కోటగిరికి వచ్చి వారి ఆటపాటలతో మాదిగ జాతి ప్రజలను ఆనందపరచాలన్నారు. రేపు మరియమ్మ ఆలయం దగ్గర నుండి మధ్యాహ్నం ఒంటి గంటకు కోటగిరి మండలం ఆఫీస్ పక్కన గల mrps కార్యాలయానికి మాదిగ డప్పులతో ర్యాలీగా వచ్చి కార్యాలయానికి రిబ్బన్ కటింగ్ చేయనున్నారు. అలాగే వచ్చిన ప్ర ప్రజలకి ప్రతి ఒక్కరికి భోజన సౌకర్యం కల్పిస్తున్నారు. ఈరోజు అవగాహన కార్యక్రమంలో గోపు సాయిలు, దేగాం సాయిలు, బస్వాపూర్, పోతంగల్ నాగేష్, లింగాపూర్ మాజీ సర్పంచ్ దేగం హనుమంత్, దావులయ్య, జెండా దినేష్, హసులుగుల తదితరులు mrps నాయకులు పాల్గొనడం జరిగింది.
విజయవంతం చేసినట్లయితే మన మాదిగల విజయవంతం సందర్భం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి రేపటి నాడు ఖచ్చితంగా ఒక మనకు టాస్ లాగా ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది నా సమస్య, నా కోసం నేను పోతున్నా అన్నట్టు విధంగా రావాలి. కానీ ఇది రాజకీయ పార్టీ కాదు, ఇది mrps ఓన్లీ మాదిగల పక్షాన నిలబడటానికే, మన ఐక్యత కోసమే మనం ముందుకు వచ్చినాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎస్సీ వర్గీకరణ సాధించే దిశగా మనం ముందు పోవాల్సిన అవసరం ఉన్నది. రేపు చలో హైదరాబాద్ ఏడవ తారీఖు నాడు కూడా ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో మనం హైదరాబాద్ సభను కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
సాధిద్దాం, సాధిద్దాం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
సాధిస్తాం, సాధిస్తాం. mrps జై మాదిగా, జై మాదిగా.
సాధిస్తాం, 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 సాధిస్తాం. ఖబర్దార్ ఎస్సీ వర్గీకరణ శక్తులారా, ఖబర్దార్ ఎస్సీ వర్గీకరణ శక్తులారా, సాధిస్తాం, సాధిస్తాం.
mrps జిందాబాద్, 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 జిందాబాద్. కృష్ణ మా నాయకత్వం, కృష్ణ నాయకత్వం, నాయకత్వం.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మందకిచ్చే నాయకత్వం, మందకిచ్చే నాయకత్వం. జై జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ. ఓకే.
సాధిస్తాం, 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 సాధిస్తాం.